మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సిబ్బంది పేద ఉప్పలం గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో పలువురికి ఉచితంగా వైద్య రక్త పరీక్షలు జరిపి మందులు అందజేశారు.
మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సిబ్బంది సేవా తత్పరతను తెలుగుదేశం పార్టీ నాయకులు కొనియాడారు. పాయకరావుపేట నియోజకవర్గం ఎస్రాయవరం మండలం పెదవుప్పలం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో జరిగిన ఈ శిబిరంలో ఆసుపత్రి వైద్యులు డాక్టర్ విహారీ, డాక్టర్ మంగలక్ష్మి తమ సేవలను అందించారు. సుమారు రెండు వందల యాభై మందికి ఉచితంగా వైద్య రక్త పరీక్షలను నిర్వహించి మందులను అందజేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆశా వర్కర్ మంగవేణి, ఆసుపత్రి సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.